ఓం నమస్తే, నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, వైదిక్ సైంటిస్ట్ని, వైదిక్ పురోహితుణ్ణి, వైదిక్ ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కా సైదకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. హైందవ హిందూ ప్రజలారా, నేను వైదిక శాస్త్రవేత్తగా, డాక్టర్గా, పురోహితునిగా 2020 నుండి కరోనా వైరస్ లేదని, వ్యాక్సిన్ తీసుకుంటే 100% దాని సైడ్ ఎఫెక్ట్స్, హార్ట్ అటాక్స్ ఇవి వస్తాయి. మిమ్మల్ని ప్రపంచవ్యాప్తంగా హిందూ ప్రజలు కాపాడుకోవడానికి నేను కూడా సుప్రీంకోర్టులో గెలిచాను. కరోనా అన్న వైరస్ లేదు, వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చనిపోతారు. ఈ వ్యాక్సిన్ తీసుకున్నాక వచ్చే కాంప్లికేషన్కి మన దగ్గర సంపూర్ణమైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నది. 25 రకాల క్యాన్సర్ వ్యాధులకు మీకు 100% క్యూర్ ట్రీట్మెంట్ ఉన్నది. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్ల నష్టపరిహారం కాంపన్సేషన్ వస్తుంది. అర్కా సాధక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షునిగా పార్టీ యోగ శిబిరాల ద్వారా ముందుకు రండి. మిమ్మల్ని రాజకీయంగా వేదాల ప్రకారం ఉద్భవించిన ఈ శాస్త్ర గ్రంథాల ప్రకారం దోషాలతో పాటు రోగాలన్నీ పోతాయి. ఈ చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎనీ డిసీజ్ 100% క్యూర్. ఇప్పుడు చెప్పేది ప్రోస్టేట్ క్యాన్సర్. ఇది పురుషులకు ఉంటుంది. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ యొక్క ఇట్లా ప్రోస్టేట్ ఉంటుంది. ఇట్లా ఈ ప్రోస్టేట్ గ్రంథి, ఈ నరాలు, ఇది ఎన్లార్జ్మెంట్ అవుతుంది. దీని యొక్క కాంప్లికేషన్ స్టార్టింగ్లో ఇది క్యాన్సర్ అవుతుంది. క్యాన్సర్ అయిన ప్రోస్టేట్ క్యాన్సర్ అలోపతి వైద్యంలో ఏ డిసీజ్కి లేదు మన దగ్గర. సుప్రీంకోర్టులో మా ముందు ఓడిపోయామని శాస్త్రవేత్తలు, డాక్టర్లు, నీ ప్రభుత్వాలు. ఈ విధంగా ఒకటి ఇది చిన్న సిస్ట్ అవుతుంది. తర్వాత ఇలా గ్రోత్ అయ్యి గ్రోత్ అయ్యి ఇలా సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి. అవి అక్కడ అవయవం ఎన్లార్జ్మెంట్, ఉబ్బు వాపొచ్చి నీకు మూత్రం రాకపోవడం, వీర్యం రాకపోవడం, సెక్సువల్ ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత ఇది మూత్రం ఆగిపోతుంది లేదా మూత్రం వదిలేస్తుంది, ధారాళంగా వెళ్ళిపోతుంటుంది, బహుమూత్రంలా అవుతుంటుంది, ఆగి ఆగి రావడం, మూత్రంలో మంట రావడం, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇది ప్రోస్టేట్కి సంబంధించింది. ఇలాంటి ప్రోస్టేట్ ఈ పురుషులకు మాత్రం ఉంటుంది. ఈ పురుషాంగం పైన వెనకాల ఉంటుంది. ఇక ప్రోస్టేట్లో ఇన్ఫెక్షన్ అయ్యి ఇది అవుతుంది ప్రోస్టేట్ క్యాన్సర్కి. ఈ విధంగా క్యాన్సర్ మొత్తం చెడిపోతుంది. ప్రోస్టేట్ గ్రంథి ఉంటుంది పురుషులకి. ఆ వీర్యం రావడం వల్ల, మూత్రం రావాలన్నా ఇదే గ్రంథి నుంచి మనకు ఆ సిమ్టమ్ మన బ్రెయిన్ నుంచి వచ్చినప్పుడు మనకు స్పర్శతోటి మూత్రం పోయడం కానీ, వీర్యం బయటకు వెళ్ళడం కానీ, సంతానం కోసం అన్ని ప్రయత్నాలు ఇది ఈ గ్రంథితోటే జరుగుతుంది. మన ధాతు ఇమ్యూనిటీ సప్త ధాతుల్లో వీర్యం తయారై బలాన్ని శక్తిని ఇచ్చేదే ఈ వృషణాల్లో, టెస్టికల్లో వీర్యం తయారవుతుంది. బయటకు రావాలంటే కూడా ఈ ప్రోస్టేట్ గ్రంథి యొక్క పనితనం ఉంటుంది. అక్కడే క్యాన్సర్ అయినప్పుడు మన దేశీయ చికిత్స పద్ధతిలో అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో 100% క్యూర్ ట్రీట్మెంట్. నా హిందూ ప్రజలారా, మీరు కాపాడుకోవడానికి నేను ముందుకు వస్తున్నాను, సంప్రదించండి. Any cancer, 25 types of క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఇది ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి, అన్ని రకాల వ్యాధులకు కూడా ఉన్నది ప్రజలారా. అయితే ఈ యొక్క ప్రోస్టేట్ క్యాన్సర్, ప్రోస్టేట్ అన్నది ఈ పురుషులకు ఎక్కువగా, పురుషులకే ఉంటుంది. ఈ యొక్క క్యాన్సర్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. దీని సిమ్టమ్స్ ఏంటి, ప్రోస్టేట్ క్యాన్సర్స్ సిమ్టమ్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది మీకు తెలియజేస్తాను. ప్రోస్టేట్ క్యాన్సర్లో ప్రోస్టేట్ గ్రంథిలో ట్యూమర్స్ అంటే గడ్డలు, సిస్ట్ అంటే కంతులు, ప్రోస్టేట్ క్యాన్సర్లో పోలిసిస్టిక్ అయితే నీటి బుడగలు లెక్క కూడా అయితే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అయ్యి ప్రోస్టేట్ ఇన్ఫెక్షన్ అవుతుంది. దీంతో ప్రోస్టేట్ క్యాన్సర్ అవుతుంది. ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్ అవడంతో మూత్రం ఆగిపోవడం, భరించరాని కడుపు నొప్పి, మూత్రం ఆగిపోవడంతో పొట్టుబ్బడము, మూత్రం బయటకు విసర్జన కాకపోవడంతో మూత్రబంధం ఏర్పడి పొట్ట ఉబ్బి, మూత్రంలో మంట, మూత్రం అతిగా రావడం, మూత్రం అని ఒక్కోసారి అతిగా ఓవర్గా వస్తుంటుంది, ఎక్కువగా వస్తుంది, కొద్ది రాగానే వాళ్ళ వస్త్రాలు పడిపోతుంటుంది, లెవెల్ లేచి పోయిన దగ్గుతే తుమ్మితే అలా బొట్టు బొట్లు డ్రాయర్లు పడిపోతుంటుంది, నవ్వుతే కింద కూర్చుని పైకి లేస్తే పడిపోతుంది, అది వస్త్రాల్లో డ్రాయర్లో కానీ లుంగిలో కానీ పడిపోతుంది. నువ్వు బెడ్ మీదకి వెళ్ళి లేచి బాత్రూమ్ పోయే లోపల పడిపోతుంది. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అవుతాయి. అయితే ప్రోస్టేట్ మూత్రాశయం రోగులు తెలియకుండానే వస్త్రాల్లో, అండర్వేర్లో, డ్రాయర్లో, బెడ్పై, మంచంపైనే వస్త్రాలను, దుప్పట్లోనే, బట్టలనే మూత్రం పోసుకోవడం, కూర్చొని పైకి లేచినా, దగ్గినా, తుమ్మినా మూత్రం దుస్తుల్లో డ్రాయర్లో పడిపోవడం, విసర్జించడం నీకు నీ అనుమతి లేకుండానే పడిపోతుంటుంది. తర్వాత వాష్రూమ్లో, బాత్రూంలో మూత్రం వచ్చినప్పుడు వెళ్ళే లోపలనే పడిపోతుంది వస్త్రాల్లో. తర్వాత మూత్రం ఆగదు, మూత్రంతో పాటు మంటతో కూడిన మూత్రం రావడం, మూత్రంతో పాటు రక్తం పడడం. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ అయిన తర్వాత దీంతో మూత్రంతో పాటు ఇక అది ఆగదు, బ్లడ్ కూడా బయటకు వచ్చేస్తుంటుంది. అది ప్రోస్టేట్ క్యాన్సర్ ఈ విధంగా అవుతుంది ప్రజలారా. ప్రోస్టేట్ క్యాన్సర్ ఈ విధంగా ప్రోస్టేట్ ఉంటుంది. ఇది పురుషాంగం అయితే ఇట్లా ఇటు సైడ్ పైకి నుండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచే వీర్యం, ఇక్కడ నుంచి మూత్రం వస్తుంది. ఇక్కడ ఇది మూత్రాశయం, మూత్రాశయం నుంచి ఇటు అంగం నుంచి ఇట్లా అంగం నుంచి బయటకు రావాలి. ఈ విధంగా రావాలన్నప్పుడు ఈ ప్రోస్టేట్ గ్లాండ్ అనేది ఇట్లా ఆపేస్తుంది, మూత్రం అవుతుంది. ఇక్కడ నుంచి వీర్యం రావాలన్నప్పుడు సెక్సువల్గా దాంపత్యంలో కలిసినప్పుడు ఇక్కడ నుంచే ఇటు ఈ నరం నుంచి ఇటు వీర్యం వస్తుంది. ఈ విధంగా అంగం నుంచి బయటకు స్ఖలనం అనేది జరుగుతుంది. అట్లా చేసే సిమ్టమ్ చేసి ఏది ఎప్పుడు రావాలో తెలియజేసేది ప్రోస్టేట్ గ్లాండ్, ప్రోస్టేట్ గ్రంథి. దీనికే ఈ విధంగా క్యాన్సర్ అయినప్పుడు, ఉబ్బినప్పుడు, ఎన్లార్జ్మెంట్ అయినప్పుడు నీకు ఆపరేషన్ చేసి తీసేస్తుంటాడు. తర్వాత అలోపతిలో మనకి నేచురల్గా మళ్ళీ యథావిధిగా నీకు ప్రోస్టేట్ నార్మల్ అయిపోతుంది. ఈ అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో నీకు సంపూర్ణంగా అవుతుంది. ఇది సనాతనంలో వేదాల ప్రకారం ఋషిమునుల విజ్ఞానం ఉంది. నేను డాక్టర్గా, సైంటిస్ట్గా సుప్రీంకోర్టులో గెలిచిన నా భారత రాజ్యాంగం ప్రకారం కరోనా అన్న వైరస్ లేదు. వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఈ యొక్క Covishield, Pfizer vaccine side effects అవుతుంది, మీకు వేల కోట్ల నష్టపరిహారం వస్తుంది. అయితే నా హిందూ ప్రజలారా, ఇక ఎనీ క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా సరే ఇట్లా చెడిపోయి ప్రజలు చనిపోతారు. ఆ చనిపోకుండా, అలోపతి పోకుండా ఈ దేశీయ చికిత్సా పద్ధతుల వైపు రండి. ఒక 10 రోజులు, 20, నెల రోజులు, 2 నెలలు, 3 నెలల్లో చనిపోతాడని మీకు తెలుసుకున్నప్పుడు సంప్రదించండి, ట్రీట్మెంట్ ఉన్నది. కానీ ముందస్తే బాగుంటుంది. భూమి మీద హిందూ ప్రజలు బ్రతకాలనుకుంటే నా వైపు రండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులని నేను తప్ప ఎవరు కాపాడరు వ్యాక్సిన్ కాంప్లికేషన్ తోటి. అయితే నేను ఇట్లా హిందూ ప్రజలు ఇట్లా ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ ఏ రోగాలైనా మన ట్రీట్మెంట్ ఉన్నది. క్యాన్సర్లో కూడా ఇది HIV, తర్వాత లంగ్స్, లివర్, హార్ట్ చెడిపోయిన వాళ్ళు, మల్టీ ఆర్గన్ చెడిపోయిన వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, నేను తప్ప ఈ దేశంలో ప్రపంచంలో మీకు ఎవరు విజ్ఞానం ఇవ్వరు. రోగానికి మందు ఉంటుంది తప్ప మూల కారణానికి ఉన్నది కాజ్, దాని మూల రూట్కు మనం ట్రీట్మెంట్ చేయాలి. ఇది వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగాతో అదే ట్రీట్మెంట్ చేయాలి. సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు, సంప్రదించండి. అయితే నా హిందువులను కాపాడుకోవడానికి నేను అర్కా సైదొకట్లు అనే ఆశ్రమ నిర్మాణాలు, భవన నిర్మాణాలు చేసి అక్కడే ఈ 5 రకాల చికిత్స పద్ధతితో నీకు వచ్చిన అన్ని రోగాలకి నువ్వు తక్క చేసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులు కావాలి. అట్లా నిర్మాణం చేయడానికి నేను డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. ధర్మదాతలు ధర్మకార్యం కోసం డొనేషన్స్ విరాళాలు చేయండి. మీ దగ్గర ధనం లేకపోయినా విన్న NRIs, విదేశాల్లో ఉన్న ధనవంతుల నుండి దానాన్ని ధర్మం కార్యం కోసం నాకు పంపించే ప్రయత్నం చేయండి. అడుగుతున్నాను, ధర్మం కోసం చేయండి. భావితరాల హిందువులను కాపాడుకుంటాను, హిందూ సమాజాన్ని కాపాడుకుంటాను. ఆశ్రమ నిర్మాణాలు చేసి మరో మార్గం లేదు ప్రజలారా. అయితే డొనేషన్స్ ఇప్పించే ప్రయత్నం చేయండి. అర్కా సదర్ పార్టీ యోగా శిబిరాల ద్వారా ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి నీకు ఈ కాంప్లికేషన్కి నష్టపరిహారం వచ్చే పద్ధతులు తెలియజేస్తాను. సుప్రీంకోర్టు అన్నది అది యూనివర్సల్ తీర్పు వచ్చిన తర్వాత హిందూ ప్రజలకు తెలియజేయడం ధర్మం. అది తెలియజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రజలారా. అయితే మీ దగ్గర ధనం ఉన్నప్పుడే, మీ చేతిలో బతుకున్నప్పుడే దానం చేయండి. ఎందుకంటే వ్యాక్సిన్ తీసుకున్నాక ఎవరు బ్రతకరు, బ్రతికే విజ్ఞానం ఉన్నది. వేదం ప్రకారం అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో మీ శరీరంలో రోగాలతో డిటాక్సిఫికేషన్ అయి సంపూర్ణ ఆరోగ్యం అవుతారు. కానీ ఆశ్రమ నిర్మాణం చేస్తే అక్కడే తక్క చేసుకుని నీ ఇంటికి ఆరోగ్యంగా, ఆనందంగా నీ కుటుంబంలో కలుస్తావు. అందుకే ఒకవేళ మీ కుటుంబీకులు ఎవరికైనా ప్రాణహాని జరిగి ఉంటే వారి పేరు మీద కూడా దాన ధర్మాలు చేయొచ్చు, భావితరాల హిందువుల్ని కాపాడుకోవడానికి. స్వచ్ఛమైన ట్రీట్మెంట్ వైపు రండి ప్రజలారా, చికిత్స పద్ధతుల వైపు రండి. ఈ భారతదేశంలో ఉన్నట్టు ఈ దేశీయ చికిత్స పద్ధతులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన విజ్ఞానాన్ని ప్రస్ఫుటంగా దాన్ని ప్రజెంటేషన్ చేసుకోవాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. రావాలంటే గుడి కావాలి, ఒక ఆశ్రమం కావాలి. ఆశ్రమ నిర్మాణం కోసమే, వ్యక్తి నిర్మాణం చేయడానికి దానం, డొనేషన్ అడుగుతున్నాను. ముందుకు రండి. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ అయినా, ఏ క్యాన్సర్ అయినా సంపూర్ణ ఆరోగ్యం మన దగ్గరనే ఉన్నది. అలోపతిలో పెట్టెలో పెట్టి ఇస్తారు, రెస్ట్ ఇన్ పీస్, డబ్బాలోకి వెళ్ళిపోతాం. ప్రజలారా, ఈ దేశీయ చికిత్స పద్ధతులు పూర్తిగా నమ్మండి. రోగం ట్యూమర్, సిస్ట్ కంటే అది క్యాన్సరే. అది క్యాన్సర్గా ఎదిగిన తర్వాత ఇది క్యాన్సర్ అంటాడు. కాబట్టి ప్రజలారా, మీకు తెలగానే సంప్రదించండి, సంపూర్ణ ట్రీట్మెంట్ ఉన్నది. నా సెల్ నెంబర్ 7013263242, 7013263242. ఈ దానికి ఇదే ఫోన్పే నెంబర్ కూడా ఇదే. ఫోన్ చేయండి, సంప్రదించండి, కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రజలారా, బతకండి, బ్రతికించండి హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని. సత్యమైన మార్గం వైపు వచ్చి చికిత్స చేసుకొని మీ యొక్క క్యాన్సర్ పేషెంట్ ఉన్న వాళ్ళకు నా వీడియోస్ షేర్ చేయండి. యోగా శిబిరాలు అటెండ్ కండి. నిన్ను, నీ కులాన్ని, నీ మతాన్ని నష్టపోకుండా చూసుకుంటామని ఆశిస్తూ సమాచారం ప్రజల వరకు ప్రతి ఒక్కరు చేర్చండి, చేస్తారని ఆశిస్తూ జై సీతారాం, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, జై హింద్.